హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మనము క్యాబేజీ ఫ్రై ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ఈ వీడియోలో చూసేయండి, చాలా బాగుంటుంది. అసలు క్యాబేజీ అంటేనే అస్సలు ఇష్టం లేని వాళ్ళు ఉంటే గనుక ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇందులో ఈ వేసే పొడి మాత్రం చాలా బాగుంటుంది. ఈ పొడి వేసుకుంటే క్యాబేజీ ఫ్రైలో సూపర్గా ఉంటుంది. ఈ వీడియోలో చూపిస్తాను ఎలా చేయాలి అనేది, ఓకేనా? చూసేయండి. చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ నేను క్యాబేజ్ తీసుకున్నాను. ఒక చిన్న క్యాబేజ్ తీసుకొని ఇలాగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 1.5 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మరి ఎక్కువగా ఆయిల్ అవసరం లేదులే, తక్కువగానే వేసుకోండి. 1.5 అట్లా 2 కానీ వేసుకోండి. ఇట్లా ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి కాస్త వేగనివ్వాలి. ఇలాగా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాబేజీ అయితే వేసుకోవాలి. క్యాబేజీని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఇలాగా వాష్ చేసుకొని బాగా ఒకసారి ఇంకా కడాయిలో వేసుకోవాలి. పోపు అంతా వేగిన తర్వాత కడాయిలో వేసుకొని ఇందులో చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. రుచికి తగినంతగా వేసుకోండి. కావాలంటే లాస్ట్లో మనం చూసి వేసుకుందాం. ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వేసుకోండి సాల్ట్. చిటికెడు పసుపు కుడక వేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. 2 నిమిషాలు అలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కాస్త వేగనివ్వాలి. ఇది క్యాబేజ్ అనేది ఒక 2 నిమిషాలు అలాగా హై ఫ్లేమ్లోనే వేగనివ్వాలి. ఎందుకంటే వాటికున్నే బాగా వేగడం వల్ల పొడి పొడిగా వస్తుంది. ఇట్లా ఇప్పుడు కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని కాస్త వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో ఒక మిక్సీ జార్లో 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ తెల్లపప్పులు వేసుకొని, అలాగే ఇందులోకి కొంచెం కారం తగినట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు కొంచెం కారం ఎండుమిర్చి కొంచెం ఎగస్ట్రానే వేసుకోండి. కొంచెం ఎండు కొబ్బరి, అలాగే కొంచెం కల్లుప్పు వేసుకొని ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు పొట్టుతో సహా వేసుకోవాలి. ఒక 4 కానీ 5 కానీ వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు మనము ఇది మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కాస్త అడుగంటుతుంది, కాస్త కలర్ కూడా మారిపోతుంది. అందుకు మధ్య మధ్యలో మూత తీసేసి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇది చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రై. పిల్లలకి ఎప్పుడైనా స్కూల్కి లంచ్ బాక్స్కైనా రైస్కైనా చపాతీకైనా చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. క్యాబేజ్ ఫ్రై పెద్ద కష్టమే ఉండదు, చాలా ఈజీ పని. ఇప్పుడు అయితే ఈ క్యాబేజ్ అయితే చాలా బాగా ఏగింది. ఇప్పుడు ఇందులో మనం వేసుకుందాం పప్పుల పొడి. ఇందులో మనం అంతా వేసుకోలేదు, మనం కావాలి కొంచెం సరిపోయినంత వరకే వేసుకోవాలి. అంటే 3 స్పూన్లు కానీ అట్లా వేసుకోవాలి. సరిపోకుంటే తర్వాత ఇంకొంచెం ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఎక్కువగా అయిపోతుంది, అంత బాగుండదు. కొంచెం సరిపోయినట్టుగా వేసుకోవాలి. అంటే 3 స్పూన్లు వేసుకోండి. అప్పుడు కొంచెం బాగా ఉప్పు సరిపోకుండా కారం సరిపోకుండా ఉంటే ఇంకొక స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నీ బాగా సరిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా చూడండి, ఇలా ఉంటుంది మనకు. ఏమైనా తక్కువ అనిపిస్తే కొంచెం ఉప్పు కారం అనేసి మళ్ళీ దాంట్లోనే కొంచెం పప్పుల పొడి ఎక్స్ట్రా వేసుకోండి. ముందుగానే అంతా వేసుకోవద్దు. ఇలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది క్యాబేజీ ఫ్రై. అస్సలు ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. రైస్లేకి చపాతీలేకి సూపర్గా ఉంటుంది. మేమైతే ఇలాగ ఒట్టిదే తినేస్తాం, అంత బాగుంటుంది. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ క్యాబేజీ ఫ్రై. అస్సలు ఇష్టం లేని వాళ్ళు అంటారు కదా, చాలా మంచిది హెల్త్కి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మేము చెప్పిన విధానంలో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.